narasimha swamy ని వరాహ లక్ష్మీ narasimha swamy అని ఎందుకు పిలుస్తారు? నిత్యం గంధంలో కప్పబడి ఉండి కేవలం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే నిజరూప దర్శనం ఎందుకు ఇస్తారు? హిరణ్యాక్షుడు భూమిని అపహరించినప్పుడు భూమిని రక్షించేందుకు విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుకుణ్ణి సంహరిస్తాడు. హిరణ్యాక్షుడి తమ్ముడు హిరణ్యకశిపుడు అన్న చావుకి కారణమైన విష్ణువుడి పైన కక్ష తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు పుట్టుకతోనే ఒక గొప్ప విష్ణు భక్తుడు. తన మనస్సు మార్చడానికి హిరణ్యకశిపుడు చేయని ప్రయత్నం అంటూ లేదు, పెట్టని హింస అంటూ లేదు. చివరికి ప్రహ్లాదుడిని రాయికి కట్టి సముద్రంలో పడేస్తాడు. అయితే విష్ణువు చూస్తూ ఉంటాడా? తన భక్తుణ్ణి రక్షించుకుంటాడు. తరువాత మహా ఉగ్ర రూపమైన narasimha swamy అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణు తన యొక్క చేతి గోళ్లతో చీల్చి చంపేస్తాడు. narasimha swamy ప్రహ్లాదుణ్ణి ఏం కావాలో కోరుకోమనగా తన యొక్క పెదనాన్న హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వరాహ అవతారం, తన తండ్రిని సంహరించిన narasimha అవతారం, రెండు అవతారాలు కలిసిన వరాహ narasimha అవతారాన్ని ఈ యొక్క క్షేత్రంలో ఉండమని కోరుకుంటాడు. ఈ విధంగా వరాహ narasimha swamy వెలిసారు. కొన్ని యుగాలు గడిచిన తర్వాత ఆ యొక్క విగ్రహం చుట్టూరు ఒక పుట్ట అయితే ఏర్పడింది. ఒకరోజు పురూరవ చక్రవర్తి అడవిలో నిద్రిస్తూ ఉండగా తాను పుట్టలో ఉన్నానని చెప్తారు. తర్వాత చక్రవర్తి పుట్టను తోల్చి స్వామిని ప్రతిష్ఠిస్తారు. అయితే స్వామి, ఇన్ని రోజులు నేను భూదేవి ఒడిలో ఉన్నాను, నా యొక్క ఉగ్ర రూపాన్ని ఆమె చల్లార్చి శాంతమూర్తిగా చేసింది. మళ్లీ తన చుట్టూరు మట్టిని పేర్చమని అడుగుతారు. అప్పుడు వేద పండితులు మట్టిని పేర్చడం ఇష్టం లేక చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఆయన యొక్క చుట్టూరు పేర్చారు. నిత్యం ఆయనను శాంతింప చేయడానికే ఈ విధంగా గంధాన్ని పూస్తారు. ఈ విషయాన్ని మీరు మొదటిసారి విన్నట్లయితే వీడియోని లైక్ చేసి ఈ విషయం తెలియని వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.